ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు గాజువాక నియోజకవర్గ పరిధిలో కోటి సంతకాల కార్యక్రమాన్ని ఉద్యమంగా చేపట్టాలి అని మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ పరిశీలకులు తైనాల విజయ్ కుమార్ శ్రేణులకు పిలుపునిచ్చారు. జీవీఎంసీ 67వ వార్డు హైస్కూల్ రోడ్డులో వార్డు వైకాపా అధ్యక్షుడు పల్లా సురేష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సంతకాల సేకరణ కరపత్రాలను సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డితో కలిసి తైనాల ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఖరీదైన వైద్య విద్యను పేదలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో నాడు వైసీపీ అధినేత జగన్ 17 మెడికల్ కాలేజీల ఏర్పాటుకు నడుం బిగించారని గుర్తు చేశారు. నేడు వాటిని పీపీపీ విధానంతో పేదలకు విద్యను దూరం చేసే పనికి కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుందన్నారు. ప్రజలు ఈ ఉద్యమంలో భాగస్వాములయ్యేలా చైతన్యపరచాలి అని కోరారు. కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు పల్లా చినతల్లి, కార్పొరేటర్లు ఇమ్రాన్, అనుష, లతీష్, పరాదే, శివ, మహేశ్వర్ రెడ్డి, బేగం, ధర్మాల శ్రీనివాస్, రాజన వెంకట్రావు, జీవి రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీలు నిర్మించడం జరిగింది. ఆ యొక్క మెడికల్ కాలేజీని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధపడింది కనుక మా పార్టీ తరఫున జగన్ మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఖండిస్తూ ప్రజల చెంతకు వెళ్ళి కోటి సంతకాల సేకరణ చేయబడుతుంది. ఈ కోటి సంతకాల సేకరణతో సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి బుద్ధి చెప్పడానికి మా పార్టీ తరఫున మేము రెడీగా ఉన్నాం. అలాగే ప్రజలు కూడా బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ఈ రోజు నుంచి మా గాజువాక నియోజకవర్గం నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
ఏదైతే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అందులో 6-7 మెడికల్ కాలేజీలు పూర్తిగా కూడా ఇప్పుడు వర్కింగ్ లో ఉన్నాయి ఆల్రెడీ. ఎందుకంటే ఫస్ట్ ఇయర్ అయిపోయి సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ అందరూ కూడా క్లాసెస్ స్టార్ట్ అయినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. మిగతావి కూడా మిగతా 10 కూడా చాలా మటుకు అవి కూడా ground floor, first floor, second floor ఈ స్టేజెస్ లో కూడా కంప్లీట్ అయినటువంటి కాలేజెస్ కూడా చాలా ఉన్నాయి. మరి దీన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం, అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ కానీ, వీళ్ళందరికీ కూడా వీళ్ళు ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరంన్నర ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఇది. అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి ఏదైతే ఈ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం ఈ యొక్క పీపీపీ మోడ్లో దీన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడానికి ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడి ఆదేశాల మేరకు కోటి సంతకాలు సేకరణ కార్యక్రమం ఈరోజు గాజువాక నియోజకవర్గంలో మరి ప్రారంభించబడడం జరిగింది. మరి గౌరవ మాజీ శాసనసభ్యులు తైనాల విజయకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మరి ప్రారంభించడం, మరి రేపు నుంచి అన్ని వార్డుల్లో కూడా ఈ దీపావళి అయిన తర్వాత అన్ని వార్డుల్లో కూడా దీని మీద సీరియస్ గా 45 డేస్ కోటి మన నియోజకవర్గంలో 60,000 సంతకాలు ఆల్రెడీ పాంప్లెట్స్ 60,000 పాంప్లెట్స్ ఈ సంతకాల సేకరణ కోసం ఆల్రెడీ ప్రింట్ చేసి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇంకొక 40,000 జగన్ గారు ఏదైతే ఈ యొక్క ప్రైవేట్ కాలేజ్ కోసం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరుని ఎండగడుతూ ఆ పాంప్లెట్ రూపంలో ప్రతి ఇంటికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం, ఒకటి పాంప్లెట్ ఇంటికి ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇంకోటి సంతకం తీసుకొని మళ్ళీ తిరిగి ఈ వార్డు అధ్యక్షులు కానీ ముఖ్య నాయకులు కానీ అందరూ కూడా, కార్పొరేటర్స్ కానీ అందరూ కూడా ఈ యొక్క సంతకాల సేకరణ చేసి ఇవన్నీ తిరిగి మళ్ళీ మేము జిల్లా కేంద్ర పార్టీ కార్యాలయానికి ఇచ్చేటువంటి కార్యక్రమం. ఈ రెండు కూడా 45 డేస్ ఈ కార్యక్రమం చేయాలని పార్టీ ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
ఈ రాష్ట్రంలో వైద్యానికి, విద్యకు, వ్యవసాయానికి ఇచ్చిన ప్రాధాన్యత మనందరం చూసాం. ఆ పాలనలో వైద్యపరంగా ఆయన సుమారు 5 ఏళ్లలో 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. మొత్తం 21 కాలేజీలు ఉంటే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి 1923 నుంచి అందులో 17 కాలేజీలు ఒక 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన ఎక్కడ కాలేజీ తెచ్చింది అక్కడ చూడలేదు. సరే, కాలేజీలు వచ్చినాయి, కేంద్రంతో సఖ్యతగా ఉండి రాష్ట్రం అభివృద్ధి చెందాలి. అభివృద్ధిలో భాగంగా మరి మన రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రతి పేద విద్యార్థి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా బాగా చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలని ఆయన కాంక్ష తగ్గట్టుగా ఈ కాలేజీలు వస్తే వైద్యంతో పేదవారికి వైద్యం అందుతుంది, పిల్లలేమో మంచి డాక్టర్లు, పీజీ చేసిన స్పెషలిస్టులు అవుతారని చెప్పి తేడం జరిగింది. ఈ కాలేజీలో 17లో 6 పూర్తి అయిపోయినాయి. ఇంకా 4 ఏమో ఓ ఏడాదిలో పూర్తి అయ్యే అడ్మిషన్ స్టార్ట్ అవ్వాల్సి ఉన్నాయి, మిగతా ఇంకో నెక్స్ట్ ఇయర్ పూర్తి అవ్వాల్సి ఉన్నాయి. ఈ దశల్లో ఉన్నాయి. ఆ కాలేజీలు పూర్తి అవ్వడానికి ప్రభుత్వ కాలేజీలన్నీ సుమారు 5,000 కోట్లు అవసరం పడుతుంది. ఈ ప్రభుత్వం ఈ 5,000 కోట్లు వెచ్చించలేక ప్రైవేటైజేషన్ ఇచ్చేసి పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్ళ చేతులు అప్పగించాలని చెప్పి ఒక ఆలోచన చేస్తాం. నాకు ఆశ్చర్యంగా ఉంది. నేను ఒకటో అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని. ఈ రాష్ట్ర బడ్జెట్ 2,050 కోట్లు, సుమారు 2.5 కోట్ల బడ్జెట్ ఉంటే ఈ రాష్ట్రంలో సంవత్సరానికి ఒక 1000 కోట్లు మెడికల్ కాలేజీ మీరు స్పేర్ చేయలేరా? మీకు డబ్బు లేదా? డబ్బు ఖర్చు పెట్టే మనసు లేదా? పేదవారి వైద్యం పట్ల మీకు శ్రద్ధ లేదా? మీకు ఏమాత్రమే శ్రద్ధ ఉంటే అయ్యో 17 మెడికల్ కాలేజీలు వచ్చినాయి, 6 పూర్తి అయిపోయినాయి, ప్రభుత్వ పరంగా ఉంటే పేదవారికి వైద్యం అందుతుంది, అనేక మంది విద్యార్థులకు తయారవుతారు, సూపర్ స్పెషాలిటీ కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి తగ్గుతుంది, ఇంత కష్టపడి తెచ్చిన దాన్ని నిర్వీర్యం చేయకూడదు, ప్రైవేటు వారి చేతుల్లో పెడితే మరి వైద్యం ఖరీదైపోద్ది, చదువులు ఖరీదైపోతాయనే తాపత్రయం మీకు లేదు. ఈ విషయాన్ని మేము ప్రజల్లో తీసుకెళ్ళదలుచుకొని కోటి సంతకాల కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. మా శ్రేణులందరూ ప్రజల్లో కూడా మంచి స్పందన వస్తూ ఉంది.
ఒకటే అడుగుతున్నాం, మేము ఎంత మొత్తుకున్నా, చట్టసభల్లో శాసనమండలిలో చెప్పినా, బయట మేము మాట్లాడుతున్నా ఈ ప్రభుత్వం చేకూరుతున్నట్లే. ఇవాళ ఈ ఉద్యమం తీవ్రతం జరుగుతుంది. ఇవాళ పంజాబ్లో రైతులు ఉద్యమం చేసి జీవోలు వెనకాల తీసుకొచ్చారో, ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా మెడికల్ కాలేజీలు పేదవారి వైద్యం పట్ల పోరాటం చేసి ఈ సంతకాల సేకరణతో శ్రీకారం చుట్టాం. కోటి సంతకాలు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మేము సంతకాలు పెట్టించి ప్రభుత్వానికి తెలియపరిచి గవర్నర్కి అందజేయడం జరుగుతుంది. ఈ జీవోలు వెనక్కి తీసుకునేదాకా కూడా ఊరుకునే పని లేదు. ప్రజల మద్దతు కూడా మాకు ఉంటుంది. ఆ విధంగా మరి అనేక రంగాల్లో అందరికీ అడుగుతూ ఉంటే అందరూ ఇదే అన్యాయం, గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేట్లకు ఇచ్చేటువంటి అని చెప్పే పరిస్థితి వస్తుంది. ప్రభుత్వ సంపదని, ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్కి ఇవ్వడం ఏంటి? నువ్వు కొత్తగా భూమి ఇచ్చి ప్రైవేటుడికి ఆల్రెడీ ప్రభుత్వం కొంత వెచ్చించింది, గవర్నమెంట్ డబ్బు, పర్మిషన్ తెచ్చింది, కట్టేసింది. సరిగ్గా అది ఆచరణలోకి వచ్చే స్థాయిలో ఈ టైంలో ప్రైవేట్ గడికి అప్పగించడం పూర్తి అన్యాయం, చట్టవిరుద్ధం. ఈ చట్టాలు వెనక్కి తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఈ కార్యక్రమాన్ని మరి చక్కగా గాజువాక నియోజకవర్గం నుంచి సుమారు 60,000 70,000 అప్లికేషన్ ఇందులో సదుపాయం.